ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్యాస్ సిలిండర్పై అయితే మరో కొత్త రూల్ తీసుకొచ్చారు. అది ఈ రోజు నుంచి కూడా అమల్లోకి రానుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్పై కొత్త రూల్ ఇక నుండి అందరూ కూడా ఇలాగే తీసుకోవాలి. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే, సిలిండర్ తెచ్చినందుకు అదనపు రుసుము చెల్లించొద్దు. ఎల్పిజి సిలిండర్ ఇంటికి తెచ్చినప్పుడు రసీదుపై ఉన్న మొత్తాన్ని మాత్రమే చెల్లించాలని, అదనంగా ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదని పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. నిర్ణీత పరిధిలో ఉన్న కొందరు డీలర్లు, డెలివరీ చేసేవారు అదనపు ఛార్జీలను వసూలు చేస్తున్నారని తరచూ ఫిర్యాదులు అందుతున్నాయని, వారిపై చర్యలు తీసుకుంటామని ఆయన వివరించారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వసూలు చేస్తున్నట్లయితే జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు ఇంధన సంస్థల మార్కెటింగ్ సిబ్బందికి ఫిర్యాదు చేయాలన్నారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలోని కాల్ సెంటర్ 1967 అయితే పెట్టడం జరిగింది. మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో టోల్ ఫ్రీ నెంబర్ అయితే కనుక 1800233355 ఈ నెంబర్ కూడా ఫిర్యాదు చేయొచ్చని సూచించారు. ఒకవేళ ఎవరైనా మీ దగ్గర ఎక్స్ట్రా డబ్బులు తీసుకున్నట్లయితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇక ఇక్కడ రేట్లు కూడా ఇచ్చారు. వంట గ్యాస్ సిలిండర్ తెచ్చినందుకు చెల్లించాల్సిన రుసుము అయితే కనుక 5 కిలోమీటర్ల లోపు అయితే కనుక, అంటే మీరు బుక్ చేసుకున్న గ్యాస్ సిలిండర్ డీలర్ షాప్ దగ్గర నుంచి 5 కిలోమీటర్ల లోపు మీ ఇల్లు ఉన్నట్లయితే ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. 5 నుంచి 15 కిలోమీటర్ల దూరం దాటినట్లయితే కనుక 15 కిలోమీటర్ల లోపులో ఉంటే 20 రూపాయలు అయితే సిలిండర్కి ఇవ్వాలి. 15 కిలోమీటర్లు దాటి ఆ పైన ఇంకా ఎక్కువ దూరం మీ ఇల్లు ఉన్నట్లయితే సిలిండర్కి 30 రూపాయలు అయితే చెల్లించాలి. 5 కిలోమీటర్ల లోపు ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు అయితే డబ్బులు అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ యొక్క డెలివరీ ఛార్జీలు కూడా మనకి ఇచ్చే గ్యాస్ సిలిండర్లోనే కలిపి అయితే మన దగ్గర వసూలు చేయడం జరుగుతుంది. ఇంకా ఎక్స్ట్రాగా డబ్బులు అయితే కట్టక్కర్లేదని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఒకవేళ ఎవరైనా ఈ డెలివరీ బాయ్స్ ఇబ్బంది పెట్టినట్లయితే 1967కి అయితే కనుక కాల్ చేయమని కంప్లైంట్ అయితే ఇవ్వమని చెప్తున్నారు. వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching this video.